Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు ఊర్ల పేర్లతోటి సరికొత్త పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మొదటి పొడుపు కథ టూరు కాని టూరు. ఏం టూరు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం గుంటూరు. రెండవ చిలిపి పొడుపు కథ వరం కాని వరం. ఏం వరం తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం భీమవరం. మూడవ పొడుపు కథ పురం కాని పురం. ఏమిటా పురం తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం అమలాపురం. నాలుగవ చిలిపి పొడుపు కథ వాడ కాని వాడ. ఏం వాడ తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం విజయవాడ. ఐదవ చిలిపి పొడుపు కథ కోట కాని కోట. ఏమిటా కోట? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం సామర్లకోట. ఆరవ చిలిపి పొడుపు కథ పతి కాని పతి. ఏమిటా పతి? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం తిరుపతి.
ఏడవ చిలిపి పొడుపు కథ, బాదు కాని బాదు. ఏమిటా బాదు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం హైదరాబాదు. ఎనిమిదవ పొడుపు కథ, లంక కాని లంక. ఏమిటా లంక? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం బొబ్బర్ లంక. తొమ్మిదవ చిలిపి పొడుపు కథ, ఊలు కాని ఊలు. ఏమిటా ఊలు? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం కర్నూలు. 10వ చిలిపి పొడుపు కథ, గూడెం కాని గూడెం. ఏమిటా గూడెం? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం తాడేపల్లగూడెం.
చూశారు కదా ఫ్రెండ్స్, ఊర్ల పేర్లతోటి సరదా సరికొత్త పొడుపు కథలు. మీకు కనుక సమాధానం తెలిస్తే కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.